హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సోమవతి అమావాస్య గురించి అయితే తెలుసుకుందామండి. సోమవతి అమావాస్య ఏ రోజున వచ్చింది, తిథి వివరాలు, అలాగే ఈ సోమవతి అమావాస్య పూజ విధానం, ఈ పూజ చేసే వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి అనే దాని గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసినాక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. amavasya తిథి మనకి మే మే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇరవై ఆరవ తారీఖునైతే వచ్చిందండి. ఈరోజే వైశాఖ మాసం చివరి రోజు. ఈ అమావాస్యతో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వైశాఖ మాసం అయితే ముగుస్తుంది.
amavasya సోమవారంతో వస్తే దానిని సోమవతి అమావాస్య అని అంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మే నెలలో వచ్చిన ఈ సోమవతి అమావాస్య రోజున మనం ముఖ్యంగా శివయ్యను అయితే ఆరాధించాలండి. ఇంట్లో శివలింగం ఉంటే నిత్య పూజ అభిషేకం చేసుకోవచ్చు. శివలింగం ఉన్నవాళ్ళు తప్పకుండా ఈరోజు చేయవలసినది అభిషేకము. పంచామృతాలతో, పండ్ల రసాలతో, చెరుకు రసంతో, విభూతితో, ఇలా గంగాజలంతో, మారేడు తులసి వేసిన నీళ్లతోటి ఇలా మనం అభిషేకం అయితే చేయాలి. ఒకవేళ ఇంట్లో శివలింగం లేదు, లేకపోతే రుద్రాక్షతో కూడా మనం ఈ అభిషేకం అయితే చేసుకోవచ్చండి. లేకపోతే పుట్టమన్ను ఉంటుంది కదా, పుట్టమన్నుతో కూడా మనం ముందు రోజే శివుణ్ణి చేసుకొని తర్వాత రోజు దాని మీద అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఈ సోమవతి అమావాస్య తిథి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇరవై ఆరవ తారీఖున సోమవారం ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఏడవ తారీఖు మంగళవారం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు అయితే ఉంది. సోమవారం ఉదయం పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల తర్వాత మాత్రమే మనం ఈ పూజ అయితే చేసుకోవాలి. కాబట్టి ఈ పూజ మీరు చేయాలనుకుంటే ప్రదోష కాలంలో అంటే సాయంత్రం పూట ఈ అభిషేక పూజ అనేది నిర్వహించుకోవచ్చు. ఈ పూజ చేసేటప్పుడు ఉపవాసం లేకపోయినా పర్లేదండి, నాన్ వెజ్ మాత్రం తినకుండా ఉండాలి. స్వామివారికి ముఖ్యంగా రుద్రాక్ష దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. అలాగే నారికేళ్ళ దీపాన్ని కూడా సమర్పించాలండి. నారికేళ్ళ దీపంలో మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పని మనం నారికేళ్ళ దీపంగా వాడుకుంటాము. మిగతా సగం పార్ట్ని మాత్రం అందులో బెల్లం వేసి స్వామివారికి నివేదించవచ్చు. మనకు కనుక ఈ సోమవతి అమావాస్య రోజున జిల్లేడు పూలు దొరికితే ఈ రోజు స్వామివారిని వాటితో అష్టోత్తరం చదువుకోవచ్చండి. అలాగే బిల్వపత్రాలు దొరికితే బిల్వాష్టకం కూడా చదువుకోవచ్చు. అయితే సోమవారం పూజ చేసుకోవటం కుదరని వాళ్ళు మంగళవారం అయినా కూడా ఈ పూజ ఆచరించవచ్చండి. ముఖ్యంగా వైశాఖ మాసంలో చివరి రోజు కాబట్టి మనం మన కులదైవాన్ని ఎవరినైనా కూడా స్వామి అమ్మవారిని పూజించవచ్చు. కొంతమంది అమావాస్య రోజు లక్ష్మీదేవి పూజ అయితే చేస్తూ ఉంటారండి అర్ధరాత్రి. ఆ పూజ కూడా మనము ఈ సోమవారం నాడే ఆచరించాలి.
వైశాఖ మాసం అమావాస్యతో ముగిసిన తరువాత జ్యేష్ఠ మాసం అయితే ప్రారంభమవుతుంది. శివలింగం, రుద్రాక్ష లేకపోయినా స్వామివారి చిత్రపటానికి కూడా జిల్లేడు పూలతో, బిల్వదళాలతో, శ్వేతాక్షింతలతో అర్చన అయితే చేసుకోవచ్చు. మన అందరి ఇళ్లలో రోలు రోకలు అయితే ఉంటాయి కదా అండి. వాటిని మనము పార్వతీ పరమేశ్వరులుగా భావిస్తాం కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున రోలు రోకల్ని కూడా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. మనకి వీలుంటే పూజ గదిలో పెట్టుకొని కూడా మనం పూజ చేసుకోవచ్చండి. సోమవతి అమావాస్య రోజున శివుణ్ణి ఆరాధిస్తే సిరి సంపదలు అయితే కలుగుతాయని అంటారండి. ఒకవేళ మీకు అమావాస్య తరువాత పూజ గదిని, ఇంటిని శుభ్రం చేసుకునే అలవాటు ఉంటే మీరు అమావాస్య రోజున క్లీన్ చేసుకోకపోవడమే మంచిదండి. ఈ సోమవతి అమావాస్య అనేది శివునికి ప్రత్యేకమైన అమావాస్య కాబట్టి ఇటువంటి ప్రత్యేకమైన రోజుల్లోనూ అలాగే ఇంకా మిగిలిన తిథి అంటే మిగుళ్ళు తగుళ్ళు వచ్చినప్పుడు కూడా మనము ఈ పూజని ఆచరించుకోవచ్చండి. అంటే మంగళవారం రోజు కూడా మనం ఈ తిథి ఉంది కాబట్టి మంగళవారం రోజు మనము ఈ పూజ అనేది ఆచరించుకోవచ్చు. ముఖ్యంగా మంగళ శుక్రవారాల్లో మనం ఇటువంటి పూజ పూజ గదిని శుభ్రం చేయం కదా, అలాంటప్పుడు మీరు బుధవారం నాడైతే క్లీన్ చేసుకోవాలండి. అమావాస్య రోజు నరదిష్టి నరఘోష పోవటం కోసం ఈ సోమవతి అమావాస్య రోజున ఈ విధంగా పూజ చేసుకోవాలి. అలాగే కొన్ని అమావాస్య నాడు నరదిష్టి పరిహారాలు అయితే పాటించడం చాలా మంచిదండి. స్వామివారిని ఈ రోజున పాలు, పండ్లు, గోధుమ రవ్వలో చక్కెర వేసిన ప్రసాదం సమర్పించినాక దానిని చీమలకు పెట్టడం అనేది ఈ సోమవతి అమావాస్య నాడు విశేషం. ఈ పూజని మంగళవారం చేసుకునే వాళ్ళు అమ్మవారికి ఆ రోజున మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే కుంకుమార్చన చేసుకోవటం వల్ల కూడా చాలా ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ సోమవతి అమావాస్య రోజున ప్రత్యేకంగా రావి చెట్టుకు పూజ చేస్తే చాలా మంచిది. రావి చెట్టు ఉన్నవాళ్ళు రావి చెట్టు మొదట్లో అక్కడ కొంచెం నీళ్లు పోసి ముగ్గులు పెట్టి దీపారాధన అయితే చేయాలి. ముఖ్యంగా వివాహం, సంతానం కోసం చూసేవారు ఆ చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేస్తే శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. అలాగే సోమవతి అమావాస్య కథ కూడా ఉంటుంది. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత కథను చదివి కానీ లేదా విని కానీ తల మీద అక్షింతలు వేసుకోవటం చాలా మంచిదండి. అలా చేయటం వల్ల ఈ సోమవతి అమావాస్య పూజ చేసిన ఫలితాన్ని అయితే పూర్తిగా పొందవచ్చు. ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.